విద్యార్థుల పోరు పతాక PDSU 1974 అక్టోబర్ 12, 13 తేదీల్లో మొదటి మహాసభ జరుపుకున్న పీడిఎస్యుకి 50 ఏళ్లు నిండాయి. ఈ 50 ఏళ్ల సందర్భంగా విద్యార్థుల ఉద్యమాల్ని, పోరాటాల్ని సమీక్షించుకోవడానికి ఈ స్వర్ణోత్సవం జరుగుతూ ఉన్నది. ఉస్మానియా యూనివర్సిటీలో జార్జిరెడ్డి వేసినటువంటి పునాదులు ఏదైతే ఉన్నాయో మతోన్మాదానికి, అవినీతికి, అక్రమాలకి, అన్యాయాలకి, విద్యారంగ పరిరక్షణకి, విద్యా హక్కుల కోసం ఈ సంస్థ ఏర్పడింది. అడుగడుగునా పోరాటాలు చేస్తూ అనేక త్యాగాలు చేసుకుంటూ జార్జిరెడ్డి నుంచి జంపాల ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలా శంకరు, చేరాలు, స్నేహలత, రంగవల్లి లాంటి అనేక మంది అమరులయ్యారు. ఈ అమరత్వం సాక్షిగా PDSU తన ఉద్యమాన్ని కొనసాగిస్తూ 50 ఏళ్లుగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నది. కోట్లాది మందికి ఈ సమాజ చైతన్యాన్ని అందించింది. వేలాది మందిని ఈ దేశంలో విప్లవోద్యమానికి అంకితమై పనిచేసేటువంటి వాళ్ళుగా తయారు చేసింది PDSU. పీడిఎస్యుకు స్పష్టంగా ఈ సమాజం మారాలని, ఈ సమాజంలో విద్య శ్రామిక వర్గానికి, కర్షక వర్గానికి అనుకూలంగా ఉండాలని, ఒక హేతువాద భావజాలంతో, శాస్త్రీయ భావజాలంతో విద్య ఉండాలని చెప్పి, అదేవిధంగా మనుషులందరూ సమానంగా ఉండాలని, కులము, మతము, ప్రాంతీయ తత్వము, అదేవిధంగా అనేక విద్వేష భావాలు ఏదైతున్నాయో మనిషికి అడ్డంకిగా మారాయని చెప్పి వాటిని తొలగాలని చెప్పి PDSU భావిస్తుంది. అంతేకాకుండా మనిషి మరో మనిషిని ప్రేమించాలా, మనిషి దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఆ మనుషులు ప్రేమించటం అనేటువంటి దేశాన్ని ప్రేమించటం. ఇలా మనుషుల్ని చంపేస్తూ పశువుల్ని ప్రేమిస్తున్నటువంటి ఒక దుస్థితి ఈ దేశంలో నెలకొంది. అలాంటిది కాక మనుషుల్ని ప్రేమించటం, మనుషుల్ని సరుకులు కాకుండా మానవత్వం ఉన్నటువంటి మనుషులుగా చూడటం, సమాజంలో సంపదలందరూ ఆదాని అంబానీ లాంటి వాళ్ళకే కాకుండా సంపదలన్నీ ప్రజలకు సమానంగా ఉండాలనటం, దాంట్లో భాగంగా విద్య కూడా దానికి ఉపయోగపడేటువంటి ఒక శాస్త్రీయ దృక్పథంతో ఉండాలని చెప్పి PDSU పోరాడుతుంది. అందుకే దాని సుదీర్ఘమైన చరిత్ర, పోరాటాల చరిత్ర, త్యాగాల చరిత్ర, ఓ సమసమాజ సామ్యవాద స్వప్నాల చరిత్ర. అందుకని అది ఇప్పటిదాకా కొనసాగుతుంది, ముందు కూడా కొనసాగుతుంది. ఆ సందర్భంగానే స్వర్ణోత్సవ సందర్భంగా మరోసారి తనను తను సమీక్షించుకోవడానికి, పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడానికి స్వర్ణోత్సవ సభని PDSU పూర్వ విద్యార్థులతోని ప్రస్తుత విద్యార్థులతో జరుపుతుంది. అందుకనే విద్యార్థి లోకం మొత్తం గ్లోబలైజేషన్లో, ప్రపంచీకరణలో పడి, అదేవిధంగా IT cell రంగురంగుల విన్యాసాల మధ్య నలిగిపోయి దోపిడీ వర్గాలకి బానిసలుగా మారడం కంటే కూడా స్వేచ్ఛగా వ్యక్తిత్వంతో మెలిగి సమాజాన్ని తీర్చిదిద్దుకోవడానికి ముందుకు రావాలని చెప్పి PDSU పూర్వ విద్యార్థిగా కోరుతా ఉన్నాను.
అనిల్.